నమస్తే, welcome to Fourth Estate News. Srikakulam జిల్లా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం. నేటి యాత్రిక జీవితంలో గుండె నొప్పులు ఆకస్మికంగా సంభవిస్తూ వేలాది ప్రాణాలు గాలిలో కలుస్తున్నాయి అని, దీన్ని గ్రహించి వీటిని కొంతవరకు నియంత్రించుటకు జేసీఐ జూనియర్ ఛాంబర్ ఇంటర్నేషనల్ నడుము బిగించి ముందుకు సాగుతుంది అని ప్రముఖ చిన్నపిల్లల వైద్య నిపుణులు డాక్టర్ కుర్మానా వినోద్ కుమార్ అన్నారు. శనివారం ఆర్ట్స్ కాలేజ్ కళాశాల ఆవరణలో జేసీఐ జూనియర్ ఛాంబర్ ఇంటర్నేషనల్ ఆధ్వర్యంలో గుండెపోటు ముందస్తు జాగ్రత్తలు అనే అంశంపై అవగాహన కల్పించారు. సరైన సమయంలో సిపిఆర్ ప్రక్రియతో ఆగిన గుండెకు పునర్జీవనం సాధ్యమన్నారు. హృదయ శ్వాస కోశ పునర్జీవనంపై తర్ఫీదిచ్చారు. జేసీఐ శ్రీకాకుళం సన్ రైజర్స్ పూర్వ అధ్యక్షులు, చిన్నపిల్లల అత్యవసర వైద్య నిపుణులు, జేసీఐ సెనేటర్ డాక్టర్ కూర్మాన వినోద్ కుమార్ మాట్లాడుతూ, ఆకస్మిక గుండెపోటు నూటికి 80 నుండి 90% హాస్పిటల్స్కి వెలుపల సంభవించడం సహజమని అన్నారు. ఈ సంవత్సరంలో 10,000 మందికి శిక్షణ ఇవ్వనున్నట్లు జేసీఐ ట్రెజరర్ ఐతం వెంకటేష్ తెలిపారు. ఈ కార్యక్రమంలో స్టార్ వాకర్స్ క్లబ్ ప్రతినిధులు గేదెల ఇందిరప్రసాద్, ఎస్ యోగినాయుడు, గేదెల లక్ష్మి, ఎం అలీబాబు, ఎండా మోహన్, బి దేవిప్రసాద్, క్రీడాకారులు, రిటైర్డ్ ఉద్యోగులు పాల్గొన్నారు.
Go and land, no. You have to land.
Very good. Okay, కొంచెం అంటే మీరు దీంతో ఇక్కడ కాదు మూమెంట్, బాడీ మూమెంట్.
నీ కూతురుకు వచ్చింది, నీకు రాదు.
మీ బాడీ వెయిట్ నొక్కండి. ఇది ఇలాగే స్ట్రైట్ కొంచెం. మీరు ఏం చేస్తారంటే ఇలా నొక్కుతున్నారు, ఇక్కడ కాదు కావాల్సింది, ఇలా ఉంది. 40% అందరూ ట్రై చేస్తారు.
మా సూపర్ వాకర్ అండి ఆవిడ.
Very good.
అయ్యా, మాకు ఫోటో గ్రూప్లో పెట్టేస్తాం.
Thank you so much.